చెప్తాడు ఈ రేటుకైతే మనం మీరు తీసుకోవచ్చు అని. సరే, ఎంత? నాలుగు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయలకి షేర్లు, ఒక్కొక్క total shares forty one percent shares వచ్చి four hundred and ninety four క్రోర్స్కి వీళ్ళు ఫిక్స్ చేశారు. కేవీ రావు నా వల్ల కాదు, ఇది చాలా తక్కువ అన్నాడు. ఇస్తావా పోర్టు మూస్తావా అనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. కత్తి గొంతు మీద పెట్టి నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి ఒక రన్నింగ్ పోర్టు, ప్రాఫిట్లో ఉండే పోర్టు, విపరీతమైన లాభాల్లో ఉండే పోర్టుని కత్తి పెట్టి తీసుకుంది వాస్తవమా కాదా అంటు అని నేను అడుగుతున్నా. ఈరోజు నేను అడుగుతున్నా, మీకు మీ వాల్యుయేషన్, అసలు వాల్యుయేషన్ కూడా చూపిస్తాను నేను. మీరు ఆ షేరు నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి ఎప్పుడు ఫిక్స్ అయిపోయిందో, ఎప్పుడు షేర్ వాల్యూ ట్రాన్స్ఫర్ అయిపోయిందో, వెయ్యి కోట్ల రూపాయలు వేసిన ఫైను, కట్టాల్సిన డబ్బులు ఎనిమిది కోట్లు వెళ్ళిపోయింది. వెయ్యి ఎక్కడా, ఎనిమిది కోట్లు ఎక్కడా అని నేను మనవి చేస్తా ఉన్నా. ఇది కరెక్టా? అప్పటికి ఈ పి శ్రీనా శ్రీకాంతం వీళ్ళందరూ ఎవరు, పీకేఎఫ్ శ్రీధరన్ సనాతనం ఎలా ఒప్పుకున్నారు అని మేము అడుగుతున్నాం కన్సల్టెంట్ని. అసలు మద్రాస్ నుంచి కన్సల్టెంట్లు ఇక్కడికి రావడం ఏంది? ఆంధ్రాలో కన్సల్టెంట్లు లేరా? AP గవర్నమెంట్ ఇండియా ఇండియాలో ఆంధ్ర రాష్ట్రంలో చార్టెడ్ అకౌంటెంట్స్ ఉన్నారా లేదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంతే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ చేయొచ్చు కదా, ఎందుకు చేయించలా? ఏం గవర్నమెంట్ మన ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో ఆడిటర్లు లేరా? ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే ఆడిటర్లు ఉన్నారా లేరా? ఉన్నప్పుడు నువ్వు ఎందుకు చెన్నై నుంచి తీసుకొని రావాల్సి వచ్చింది? ఎందుకంటే విజయసాయి రెడ్డి చెన్నైలోనే అతను ఒక చార్టెడ్ అకౌంటెంట్గా, పనికి మాలిన చార్టెడ్ అకౌంటెంట్గా అక్కడ ఉండేవాడని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు మీరు చెన్నై నుంచి చార్టెడ్ అకౌంటెంట్లు తీసుకొని వస్తారు, ముంబై నుంచి తీసుకొని వస్తారు, కానీ ఆంధ్ర వాళ్ళని మాత్రం తీసుకురారనే విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు అదే అదే రాజీవ్ చతుర్వేది, అదే కన్సల్టెంట్ రోహిత్ చతుర్వేది, ఆయన కాకినాడ డీప్ సీ పోర్ట్ మీద ఒక వాల్యుయేషన్ వేశాడు. దీంట్లో ఫాస్ట్గా చెప్పేస్తాను, ఎందుకంటే ఇది టెక్నికల్, మీకు అంత నచ్చకపోవచ్చు. డిస్కౌంటెడ్ క్యాష్ ఫ్లో అనే ఒక system, comparable market multiple approach అనే రెండు విధానాలుగా జనరల్గా ఒక ఫర్మ్ వాల్యుయేషన్ చేస్తాం. ఎనీబడి ఎవరైనా ఒక కంపెనీ కొనాలంటే ఈ రెండు విధానాల్లో వాల్యుయేషన్ చేస్తాం. వాళ్ళు ఇచ్చిన వాల్యుయేషను యావరేజ్ వాల్యుయేషన్ ఆరు వేల నూట వందల six thousand one hundred and twenty three crores ఆ company valuation. Average six thousand forty eight crores రెండో వాల్యుయేషన్. అంటే K V Rao K S P L forty percent forty one percent stake వచ్చి రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు, రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు షేర్ని మీరు నాలుగు వందలకి దొబ్బేస్తారా? నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకు తీసుకుంటారా? రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల షేర్ని. ఈరోజు నేను అడుగుతున్నా, సరే అది కూడా ఒప్పుకుంటా, కేవీరావు పిచ్చోడు కాబట్టి, కేవీరావు విషయం తెలియదు కాబట్టి, కేవీరావు అమాయకుడు అనుకో మీరు చెప్పే వాదనలో. సింపుల్ పాయింట్, ఈరోజు ఆ మీరు పెట్టిన నాలుగు వందల ఎనభై కోట్లు నాలుగు వందల తొంభై ఆరు కోట్లలో ఆల్రెడీ లాస్ట్ ఇయరే మీకు మూడు వందల ఎనభై కోట్లు వెనక్కి వచ్చేసింది కాకినాడ డీప్ సీ పోర్ట్ నుంచి. డివిడెండ్ అయితే ఏమి, ఐసీడీలు అయితే ఏమి, బెదిరించి ఐసీడీలో అరబిందో కంపెనీ తీసుకుందనే విషయం మీరు అందరికి గుర్తుపెట్టుకోవాలి. అవసరమైతే ఆ ఐసీడీలు ఏ ఏ ఇచ్చారు, ఎంతెంత అరబిందోకి ఇచ్చారనే విషయం కూడా మేము బయట పెడతాం. నాలుగు మూడు వందల ఎనభై కోట్లకి లాస్ట్ ఇయరు మీరు పెట్టిన నాలుగు వందల తొంభై నాలుగు కోట్లకి ఆల్రెడీ మీకు ఇంకొక వంద కోట్లు వచ్చేస్తే మీ డబ్బులు మీకు వచ్చేసినట్టు. అది కాకుండా కూడా ఐసిడి డిపాజిట్లు మీరు కాకినాడ డీప్ సీ పోర్ట్లో ఆ కంపెనీ నుంచి మీరు ఐసీడీలు తీసుకున్నారనే విషయం బాగా గుర్తుపెట్టుకోవాలని కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. ఈరోజు నేను ఒకటి ఈరోజు మేము ఒకటే అడుగుతున్నాం, అసలు ఈ ఎఫ్ఐఆర్లో అసలు ఈ ఎఫ్ఐఆర్లో ఏ వన్గా ఉండాల్సింది ఎవరు? విక్రాంత్ రెడ్డి కాదు, విక్రాంత్ రెడ్డి కాదు, Y S Jaganmohan Reddy half ticket. ఈరోజు ఎఫ్ ఏ వన్గా ఉండాల్సింది. ఈ విషయం నేను సిఐడి డిపార్ట్మెంట్కి, డిఐజీ గారికి, డీజీపీ గారికి అందరికీ నేను మనవి చేస్తున్నా. కర్త క్రియ కర్మ కర్త క్రియ అన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే విషయం గుర్తుపెట్టుకోండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అండ లేకపోతే కేవీ రావు ఈరోజు ఈ పరిస్థితుల్లో ఉండేవాడు కాదని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, వెంటనే ఎఫ్ఐఆర్లో Y S Jaganmohan Reddy A one కింద నమోదు చేయాలి. ఎందుకంటే ఇది జరిగిన ఈ జరిగిన ఈ కుట్ర తాడేపల్లి ప్యాలెస్లో బయట కాదని కూడా నేను మనవి చేస్తున్నా. వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు ఎనిమిది కోట్లు అయిందంటే ఫైన్ అయిందంటే అది జగన్మోహన్ రెడ్డి హస్తం కాకుండా ఏ విధంగా అయిందనే విషయం మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. వెంటనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏ వన్గా ఈ కేసులో ముద్దాయి వేసి వెంటనే అరెస్ట్ చేసి అతన్ని ఇంట్రాగేషన్ చేసి వాస్తవాలన్నీ బయటకు తీసుకురావాలని కూడా మేము ఈరోజు మేము డీజీపీ గారిని కోరుతున్నాము. ఇంకొక కూడా ఇంకొక విషయం కూడా, it is not ఏదో డబ్బులు కంపెనీలు కాదు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఒక్క ఇండస్ట్రియలిస్ట్ని మనం రమ్మంటే వణికిపోతున్నారు భయంతో అని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఈరోజు ఎవరినైనా పెద్ద కంపెనీ వాళ్ళకి రాండి అంటే మాకు ఇక్కడ స్వేచ్ఛ లేదు, భయము, ఈ విధంగా జరిగింది. జగన్మోహన్ రెడ్డి టైంలో కత్తులు గిత్తులు బెదిరింపులు డబ్బులు, మేము వచ్చి మేము ఇక్కడ ఈ ఊరంటేనే ఆఖరాకి పెద్ద పెద్ద ఆఫీసర్స్ కూడా వచ్చేదానికి సిద్ధంగా లేరంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు బతిమలాడాల్సి వస్తుంది. ఈరోజు AP గవర్నమెంట్ ఇండస్ట్రియలిస్ట్ని బతిమలాడే పొజిషన్లో మేము ఉన్నామని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. మేము రాము రాము లేదు, మారాము, మారిపోయింది, ఇక్కడ స్వేచ్ఛ ఉంది, రాండి మీరు ఇండస్ట్రీస్ పెట్టుకోండి అని కాళ్ళు పట్టుకునే పరిస్థితుల్లో ఈరోజు ఈ ప్రభుత్వం ఉందని కూడా నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకొక విషయం, నెలలు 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 వద్దు, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఏ విధంగా జరిగింది మేము ఎప్పుడో చెప్పాం. వెంటనే వీళ్ళని అరెస్ట్ చేసి వెంటనే వీళ్ళు మళ్ళీ రకరకాలుగా కోర్టులకు పోయి సుప్రీంకోర్టుకు పోయి ఈ నాటకాలన్నీ లేకుండా వెంటనే దీన్ని క్లోజ్ చేసి వీళ్ళని జైల్లో పెట్టాలని కూడా నేను డీజీపీ గారిని మనవి చేస్తున్నా. ఎందుకు పెట్టాలి? ఒకరు ఒక ఇండస్ట్రియలిస్ట్ ఈ చేసిన తప్పు చేసిన వాళ్ళు జైలుకి పోతే మిగతా ఫ్యాక్టరీలు పెట్టుకునేవాళ్ళు, మిగతా ఇండస్ట్రీస్ పెట్టుకునేవాళ్ళు కొంచెం ధైర్యం వస్తుంది. జగన్మోహన్ రెడ్డి నిజ నిజ స్వరూపం బయట పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Yeah, any questions?